ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో కీలక నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందా? ప్రధానంగా ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, అలాగే మాజీ చీఫ్ సోము వీర్రాజు, వీళ్ళిద్దరి మధ్య మొదటి నుంచి పొసగట్లేదు, వీళ్ళిద్దరి మధ్య ఏదో ఒక చాప కింద నీళ్ళ గొడవ అయితే నడుస్తుందని. అది తాజాగా ఈ జిల్లా ఇన్ఛార్జీల నియామకం, జిల్లా అధ్యక్షుల ఎంపికలో అది బయటపడింది అనేది ఒకరినొకరు మాటకు మాట మాట్లాడుకున్నారు అనేది. వాళ్ళు మాట్లాడుకున్న చిన్నదే అయినా దాని వెనక జరిగిన పరిణామాలు, జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ చూస్తా ఉంటే కంప్లీట్ గా పురంధేశ్వరి గారు బీజేపీలో అయితే ఉన్నారు కానీ, బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు కానీ ఆమె మనసంతా కంప్లీట్ గా టీడీపీ వైపే ఉంది, టీడీపీ కార్యకర్తలాగే వ్యవహరిస్తున్నారు అంటే ఆ పార్టీ వాళ్ళే కొన్ని విమర్శలు చేయడం, ఆరోపణలు చేయడం. ఇప్పుడు అదే నేపథ్యంలో సోము వీర్రాజు వర్సెస్ పురంధేశ్వరి అన్నట్టుగా ఇలాగే ఉంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఇంకా ఎప్పుడు బలోపేతం అవుతుంది, లేదంటే ఇంకా ఆమె అన్నట్టు ఆల్రెడీ అయిపోయింది కదా అని అన్నారట. ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అంటే పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాతే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితుల్లో మార్పు అంటే అది బలోపేతం దిశగా కాదు, బలహీన దిశగా వెళ్ళిపోయిందా? సోము వీర్రాజు గారికి లేదంటే ఈవిడికి మధ్య నిజంగా ఆ వివాదాలు అనేది మొదటి నుంచి ఉన్నాయా, ఇప్పుడు బయటపడుతున్నాయా?
మేబీ సాక్షి ట్రాప్ తప్పించి ఏముండదు అనుకుంటున్నా. భారతీయ జనతా పార్టీలో అంత పెద్ద ఇష్యూస్ చేసుకునే అంత సీన్ ఏముండదు.
అవునా? అంటే మాటకు మాట అనడం అయితే అది వార్త
మాటకి మాట ఏమో ఆవిడేమీ దౌర్జన్యంగా ఏమనలా.
అదే. అవును.
ఇప్పుడు పార్టీని బలోపేతం చేయాలని సహజంగానే అంటాడు ఎవడైనా సరే.
అవును.
మనం బలంగానే ఉన్నామని కామన్గానే చెప్తారు, బలంగా ఉన్నాం ఇంకా బలపడాలని చెప్తుంది ఆవిడైనా సరే. దీని రెండింటిని కాస్త వక్రీకరించి కట్ చేసామనుకోండి, సోము వీర్రాజు పార్టీ బాగాలేదని చెప్పినట్టు, ఆయన ఏం బాగాలేదని చెప్పలా. ఇప్పుడు కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైంది ఆవిడ ఎవరి పేరో సజెస్ట్ చేసిందట.
అవును. అవును.
4-5 ప్రపోజల్స్ వస్తాయి పార్టీ అన్నాక, ఆ ప్రపోజల్స్లో అధ్యక్షురాలుగా ఆవిడ ఒక ప్రపోజ్ చేస్తే అధిష్టానం ఈయన చెప్పిన వాళ్ళకి ఇచ్చిందట.
అవును.
ఆ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆ దాంట్లో అటెండ్ అయినప్పుడు నువ్వు బాగా, నీకు అవకాశం లభించింది, బాగా చెయ్యయ్యా, పార్టీని బలోపేతం చెయ్యి అన్నాడట.
అవును.
ఈవిడ మాట్లాడేది ఏం మాట్లాడదు, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బాగా బలపడ్డాం మొన్న మనం, ఇంకా బలపడాలని చెప్తుంది. ఈ రెండు పరస్పర విరుద్ధం కాదు, రెండింటి కలిపి చూస్తే ఓ ఇదిగా ఉంటుంది.
అదే.
మామూలుగా చూస్తే ఎవరి మాట వాళ్ళదే, ఇద్దరి మాటలు నిజమే. పార్టీ బలం ఇంకా బలపడాల్సిన అవసరం చాలా ఉంది. జనసేన కంటే బలపడాలా, బీజేపీ కంటే, తెలుగుదేశం కంటే బలపడాలా, వైసీపీ కంటే బలపడాలా.
అవును.
ఇది సోము వీర్రాజు ఉద్దేశం ఉంటుంది. అదే సందర్భంలో ఆవిడ ఉద్దేశం ఏముంటుంది, ఆల్రెడీ మొన్న అంతకుముందుతో పోల్చుకుంటే ఏకంగా 8 స్థానాలు గెలిచాం, 3 పార్లమెంట్ స్థానాలు గెలిచాం, కాబట్టి ఇంకా బలపడ్డాం, ఇంకా బలపడాలని ఆవిడకుంటుంది.
కాకపోతే ఇక్కడ ఏంటంటే అవును. అవును, బలపడ్డాం కాబట్టి గెలిచాము అన్నారట.
అంత మించి ఏముండదు ఇందులో.
కాకపోతే ఆమె ఇప్పుడు రాజమండ్రి ఎంపీ ప్లస్ అధ్యక్షురాలుగా ఉన్నారు. కానీ అక్కడ అధిష్టానం దగ్గర ఆమె మాట నగ్గలేదు ఒక జిల్లా అధ్యక్షుని పెట్టే విషయంలో. కానీ అక్కడ సోము వీర్రాజు గారు అయితే నగ్గించుకోగలిగారు అనేది కూడా. అంటే సోము వీర్రాజు గారిది ఇంకా అక్కడ బలం కనిపిస్తోందా? అది ఈమెకి ఏమైనా నచ్చట్లేదా?
ఇప్పుడు ఆయన మీదకి ఆవిడని రెచ్చగొడుతున్నట్టుంది, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు మొన్న అభ్యర్థులు పంపించిందండి పేర్లు, ఆవిడ పంపించిన వాళ్ళందరికీ ఇచ్చారు టికెట్లు. అలా ఇస్తే అది నియంతృత్వం అవుతుంది కదా.
అవును.
భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం 4-5 రకాల సోర్సెస్ ఉంటాయి. ఆయన ఎవరు, మధుకర్ గారిది ఉంటుంది ఒక లిస్టు, ఈయనది ఉంటుంది. ఆ తర్వాత నలుగురు ఐదుగురు ఉన్నారు కదా పార్టీ తరపున, జాతీయ నాయకు, జాతీయ ఇన్ఛార్జ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన నుంచి ఒక లిస్ట్ తీసుకుంటారు.
అవును అవును.
అట్లాగే సోమవీర్రాజు నుంచి ఒక లిస్ట్ తీసుకుంటారు, మాజీ అధ్యక్షుడు కాబట్టి.
అవును.
వీటిట్లలో వాళ్ళు ఫైనల్ చేసుకుంటారు అక్కడ వాళ్ళ వాళ్ళ పనితీరు వీటిని బేస్ చేసుకుని అది వీళ్ళకి చెప్తారు.
అదే.
సింపుల్గా జరిగేది అది.
అవును.
ఇందులో ఏదో బ్రహ్మాండం మొదలైపోయి ఆవిడికి ఇది అలే అందరూ ఆవిడ చెప్పిన మనుషులు ఇచ్చారనుకోండి, ఏమని చెప్తారు అప్పుడు? అమ్ముడు పోయింది పార్టీ, ఇదే ఆవిడకి ఇచ్చేసారు, ఆవిడ అమ్మి పడేసింది అందరికంటారు. క్రిందటిసారి ఏమన్నారు, ఎమ్మెల్యే సీట్లు అమ్ముకుంది, ఎంపీ సీట్లు అమ్ముకుందని ప్రచారం చేశారు అప్పుడు. అట్లాగే ఇప్పుడు ఇచ్చేస్తే అందరికీ అమ్ముకుందని చెప్తారు.
అవును.
ఇచ్చినా ప్రాబ్లమే, ఇవ్వకపోయినా ప్రాబ్లమేనా పాపం
అంటే అధ్యక్షురాలు హోదాలో ఉన్నారు కాబట్టి ఆమె తెచ్చుకుంటే తెచ్చుకున్నది అనుకుంటారు, లేదంటే ఇప్పుడు
ఆవిడ. అది కాదు, అందరివి కాదు కదా, కొన్ని మూడు చాలామంది ఆమె చెప్పిన పేర్లే వచ్చినాయి, వేరే వాళ్ళు చెప్పిన పేర్లు కూడా వచ్చినాయి.
అదే. అవును.
తప్పే ఉంది అందులో? వాళ్ళు కార్యకర్త కాకుండా బయట నుంచి తెచ్చి ఏ తెలుగుదేశం ఉన్న తెచ్చి పెట్టుంటే, ఇప్పుడు అదేది మీ నియోజకవర్గం మీ పక్కన ఉంది కదా, ఆయన పేరేంది, అనపర్తి.
అవును. అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
అనపర్తి లాగా చివరికి సొంత నాయకుడిని పక్కన పెట్టేసి తెలుగుదేశం వాళ్ళని తెచ్చి బీజేపీకి అండవా వేసినట్టయితే కనుక తప్పు అవుతుంది.
కానీ బీజేపీలోనే మొదటి నుంచి పురంధేశ్వరి గారు టీడీపీకి ఇంకా అంటగాగుతున్నారు అనే ప్రచారం మరి ఎందుకు జరుగుతుంది సార్? ఆ నాయకుల్లో కూడా ఆ ఫీలింగ్ ఎందుకు కనబడుతుంది?
అది సృష్టిస్తున్నారు. వాస్తవంగా అయితే బాబు గారికి శత్రువు కదా ఇదివరకు దగ్గుబాటి కుటుంబం అంటే, పురంధేశ్వరి గారైనా సరే.
అవును.
ఆనాటి అగ్రెసివ్నెస్ ఇప్పుడు పాటించట్లే. ఆవిడ పెద్దరికం వచ్చింది, వయసు వచ్చింది కదా, ఆవిడ పెద్దరికంగా ఉంటుంది. అప్పటి ప్రతీకార తరహా ధోరణి చంద్రబాబు దగ్గర లేదు, ఆయన మర్యాదగా ఉంటున్నాడు. వాళ్ళిద్దరు కొట్టుకోవట్లేదు కాబట్టి ఇంకెవరితోనో గొడవలు ఉన్నాయని వాళ్ళిద్దరు కలిసిపోయారని చెప్తున్నారు. ఏం కలిసిపోయారు అందులో?
అవును.
బేసిక్గా మామూలుగా ఇప్పుడు కూటమిలో అన్నప్పుడు కలిసి ఉండటం తప్పదు. అది ఎవరన్నా రేపు పొద్దున ఇంకొక కూటమి అధ్యక్షుడే వచ్చాడు అనుకున్నాం బీజేపీకి, చంద్రబాబుతో ఏమన్నా శత్రుత్వం పెట్టుకుంటారా ఏంది?
అవును.
వాళ్ళతో స్నేహం మెయింటైన్ చేయాల్సిందే కదా కేంద్రంలో అవసరమైనప్పుడు.
అవును.
రాష్ట్రంలో కలిసి ఉన్నప్పుడు మరి చేయకుండా ఎట్టుంటారు? రోజు చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు, రచ్చరచ్చ చేయట్లా?
అంటే విధానపరమైన నిర్ణయాల్లో కలిసి ఉండొచ్చు, పార్టీకి సంబంధించిన నిర్ణయాల్లో ఎవరి నిర్ణయం వాళ్ళదే కదా, ఎవరి పార్టీ బలోపేతానికి వాళ్ళే కృషి చేయాలి కదా.
అవును. ఇప్పుడు ఒక్కటన్నా చంద్రబాబు గారు చెప్పినందువలన పురంధేశ్వరి గారు నిర్ణయం తీసుకున్నారు ఒక్కటి చెప్పమనండి.
ఇప్పుడు హ్మ్.
లేదు కదా. లేదా పురంధేశ్వరి గారు ఎవరినన్నా తన పార్టీ సంబంధించిన వాళ్ళని తెలుగుదేశంలో పంపించి ఏమన్నా పోస్టులు ఇప్పించారా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఇంకా అందులో కుంభకోణం ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అనవసరపుగా ఆడిపోసుకోవడం, అంత మించి ఏం లేదు.
హ్మ్.
ఆవిడేంటంటే జనంతో కలిసే రకం కాదు. ఆ ఎన్టీ రామారావు లెగసీ ఉంది, ఆ పెద్దరికం, ఆ స్థాయి, ఆ రేంజ్ మెయింటైన్ చేస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రేంజ్ మెయింటైన్ చేసేటప్పటికి మిగతా వాళ్ళతో కలిసే మనస్తత్వం తక్కువ.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఈ ఆరోపణలు ఎక్కువ వస్తుంటాయి. ఆవిడ అందరితో కలిసిపోతా, టీ తాగుతా, టిఫిన్లు చేస్తా, అందరితో కూర్చుంది అనుకోండి, అది వేరేగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలు కార్యకర్తలతో ఆడతేళ్లతో కలిస్తే కార్యకర్తల దగ్గర పెద్దమ్మలాగా ఉంటుంది, పార్టీకి చిన్నమ్మలాగా ఉంటుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
దానివలన సమస్య వస్తుంది, అంత మించి ఏం లేదు ఆవిడకి.
సార్, బీజేపీలో కూడా కాపు వర్సెస్ కమ్మ అనే సీన్ ఏమన్నా కనిపిస్తుందా? పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత అది ఎందుకంటే ఒకప్పుడు కాపులకు ప్రాధాన్యత ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అనే దాని నుంచి ఇప్పుడు ఈమెను పెట్టిన తర్వాత ఆ వేరియేషన్ ఏమన్నా చూస్తున్నారా నాయకులు? అందుకని ఈ విభేదాలు పెరుగుతున్నాయా?
అట్లేం లేదండి. ఒకప్పుడు లెక్కనైతే ఈ సుదీర్ఘకాలం పాటు వాళ్ళు కమ్మకే ఇచ్చారు, వెంకయ్య నాయుడు, లేకపోతే ఆయన పేరేంది హరిబాబు, అట్లాగే ఎంతమందికి ఇవ్వలేదు.
ఉమ్. అవును, అక్కడితో ఆగిపోయింది.
అదే అట్లాగా తర్వాత చూసుకున్నప్పుడు వచ్చేటప్పటికి లక్ష్మీనారాయణ ఇది తర్వాత పవన్ కళ్యాణ్ వస్తున్నప్పుడు ఇంక పవన్ కళ్యాణ్తోనే మిత్రత్వం పెట్టుకున్నాక అటు కాపు ఇటు కాపు అన్నప్పుడు అదో సమస్య కదా.
ఉమ్, ఉమ్. తర్వాత కన్నా లక్ష్మీనారాయణ ఈయన తీసుకొచ్చిన తర్వాత కాపు అనేది వచ్చింది. ఉమ్,
ఆ కాపులకు మళ్ళీ వీళ్ళు ఒక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ కల్పించినట్టు అవుద్ది కదా.
ఉమ్. అంటే తెలంగాణలో బీసీని
పవన్ కళ్యాణ్ సంతృప్తి పరచడం కోసం తీసినట్టున్నారు. రెండు చోట్ల కూడా అంతే. ఆంధ్రాలో కాపుని సీఎం చేయాలనుకుంటుంది బీజేపీ, తెలంగాణలో బీసీని సీఎం చేయాలనుకుంటుంది.
బీసీ.
కాబట్టి అందులో భాగంగా పాలసీలు అక్కడ బండి సంజయ్ని పక్కన పెట్టారు కాపు అయినట్టు.
అవును. ఉమ్,
ముందైతే రెండు చోట్ల కాపు అనుకున్నారు, కాకపోతే కాపులు దాన్ని వెనకాల నిలబడాల.
ఉమ్, ఉమ్. అవును.
కాపు అంతకుముందే ఇచ్చినప్పుడు, కన్నా లక్ష్మీనారాయణకే ఇచ్చినప్పుడు అప్పుడే కనుక బీజేపీని కాపులు అందరూ ఓన్ చేసుకుని ఉంటారు 2019లో రెండు రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా ఆ ఫార్ములా తీసుకునేది బీజేపీ.
ఉమ్, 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 ఉమ్,
ఒకప్పుడు ఎందుకు కాపు స్టాండ్ తీసుకుంది?
ఉమ్.
1998లో కాపులు ఉన్న ఏరియాల్లోనే గెలిచింది అది.
అవును. ఉమ్,
కాబట్టి అప్పటి నుంచి కాపు స్టాండ్ తీసుకుంటూ వచ్చింది అది. మధ్యలో కమ్మను పెట్టినా కూడా కాపుల్ని బలంగా నిలబెడుతూ వచ్చింది.
ఉమ్, ఉమ్. అవును.
కానీ ఎప్పుడైతే నువ్వు కాపులకి ప్రాధాన్యత ఇచ్చినా కూడా వీళ్ళు 2019లో ఏం గెలిపించలేదు బీజేపీ.
ఉమ్, ఉమ్.
కనీసం 2-3 సీట్లు గెలిపించుంటే రెండు రాష్ట్రాల్లో కలిపి కాపులు ఉన్నటువంటి ఏరియాల్లో అట్లాంటి చోట్ల గెలిపించున్నారనుకోండి, అప్పుడు కాపు సీఎం అని చెప్పి కథ నడిపించేది అదే.
అవును. ఉమ్, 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 ఉమ్.
అక్కడ బండి సంజయ్, ఇక్కడ సోమవీర్రాజునే పెట్టేవాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు పెట్టేవాళ్ళు కాపులు.
అవును. ఉమ్, ఉమ్. అప్పుడు సోమిరాజు గారే ఉన్నారు కదా. ఉమ్, ఉమ్.
అప్పుడు కాపులకి సంబంధించి డిజోన్ చేసుకుంది పార్టీ.
అవును. ఉమ్.
2019 కన్నా ఉన్నాడు, తర్వాత కదా సోమవీర్రాజు వచ్చింది.
ఆహా, ఎలక్షన్స్ ముందు ఈయనే ఉన్నారు.
సోమవీర్రాజు లేడు, సోమవీర్రాజు కాదు, 2019కి కన్నా లక్ష్మీనారాయణ అప్పుడు వెళ్ళాడు ఎలక్షన్ ముందు.
ఉమ్. అవును. ఉమ్, హ్మ్. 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 అవును.
14కి ఆయన ఉన్నాడు, 19 టైంకి వచ్చాడు.
ఆ! 14కు ఉన్నారు. మొన్న ముందు ఈయనే ఉన్నారండి. సోము వీర్రాజే ఉన్నారు ఎన్నికలు.
అవును, 19 టైంకి ఉన్నాడు.
19 టైంలో ఆయనే ఉన్నారు. అప్పుడు ఇంకా వీళ్ళలోనే వీళ్ళకి పడలేదు కదా! ఈయనకి వ్యతిరేకంగా అధిష్టానాన్ని కంప్లైంట్లు కూడా చేశారు వీళ్ళు సోము వీర్రాజు గారి మీద.
అదే అదే.
అంటే అక్కడ కాపు సామాజిక వర్గంలో కూడా
మర్చిపోయా, కన్నా లక్ష్మీనారాయణ 19లో లేడు అనుకుంటా అండి. కన్నా లక్ష్మీనారాయణ తర్వాత ఇచ్చినట్టున్నారు.
అదే 19లో లేరు, అదే అంటున్నాను నేను.
లేడు లేడు, కన్నా లక్ష్మీనారాయణ మీద ఇచ్చారు కంప్లైంట్లు అప్పుడు.
అవును. అవును. హ్మ్.
అవును, కన్నాన్ని తీసేసి తర్వాత సోమవీర్రాజు తీసుకున్నాడు.
ఈయన మీద కూడా సోము వీర్రాజు గారి మీద కూడా ఇచ్చారు. అవును.
సోమవీర్రాజుని కరోనా టైంకి ముందు ఇచ్చారు రిక్రూట్మెంట్.
హ్మ్. ఇచ్చారు. అవును. హ్మ్.
అంతకుముందు కన్నానే, కన్నా చేతిలో ఓడిపోయిందన్నే కదా అప్పుడు రచ్చ, ఆయన మనుషుల్ని అందరిని పెట్టుకున్నాడని కదా అప్పుడు గొడవ అంతా కూడా బేసిక్గా.
అవును. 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 మొన్న ఎలక్షన్స్ ముందు వరకు ఆయన అంటే పురంధేశ్వరి గారు వచ్చి ముందు వరకు ఆయనే ఉన్నాడు, సోము వీర్రాజు గారు ఉన్నారు.
అవును, అంతే.
కానీ ఒకటి అంటే అధ్యక్షురాల్ని మార్చే ముందు కూడా ఇలాంటి పరిణామాలు ఏమైనా జరుగుతున్నాయా? రేపొద్దున్న పురంధేశ్వరి గారికి ఇంకా టర్మ్ కూడా అయిపోతుంది, వేరే వ్యక్తి రాబోతున్నారు.
అట్లాంటిది ఏమి నాకు తెలిసి వీళ్ళిద్దరి మధ్యన ఏ గొడవ లేదండి. ఈగో ప్రాబ్లమ్స్ ఎవరి వాళ్ళకుంటాయి, అది ఉండదని నేను చెప్పను.
ఉమ్,
ఇద్దరు ఈగోస్ ఎవరికి వాళ్ళకుంటాయి, కులపరమైన ఫీలింగులు కూడా ఇద్దరికి ఇంటర్నల్గా ఉంటాయి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ రోడ్డు ఎక్కి అది కొట్టుకున్నారని నేను అనుకో. జరిగిన సంఘటన అయితే అది పెద్ద ఫ్లేరప్ చేసే సంఘటన కాదు, ఫోకస్ చేయాల్సిన అంశం కాదు.
అవును. ఉమ్, ఉమ్,
అది సహజ సిద్ధ అంశాన్ని అట్లా ఫోకస్ చేశారు అంతే, అంత మించేం లేదు.
ఉమ్. కాకపోతే బీజేపీ సైలెంట్ గా ఉండడానికి ఇలాంటి విభేదాలే కారణం అనేది వస్తుంది కదా బయట.
అట్లేం లేదు. భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు పెద్ద సమస్య ఉంటుంది.
ఉమ్,
చంద్రబాబు మీద ఎట్లా వెళ్ళాలి? ఇప్పుడు ఏదైనా సరే ప్రతిపక్షాన్ని తిడుతూ కూర్చుంటానంటే జనం ఒప్పుకోరు కదా, అధికార పక్షం మీద దాడికి వెళ్ళాలా?
అవును. ఉమ్, ఉమ్,
అధికార పక్షంలో వీళ్ళే ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి పాత్ర పోషించాలా లేదా అన్నది అధిష్టానం వీళ్ళకి క్లియరెన్స్ ఇస్తే చేస్తారు.
అదే అవును.
అధిష్టానాన్ని అడిగే ధైర్యం వీళ్ళకి లేదు.
ఆయన ప్రాంతీయ పార్టీ కాబట్టి ఆయన నిర్ణయం ఆయన ఇష్టం. కానీ ఇక్కడ అలా కుదరదు.
అధిష్టానాన్ని అడిగే ధైర్యం వీళ్ళకి లేదు. అదే సందర్భంలో వీళ్ళకి నేరుగా గైడ్ చేసి ఇట్లా వెళ్ళండి అని చెప్పే ఉద్దేశం అధిష్టానానికి లేదు.
ఉమ్, ఉమ్,
ఆ కమ్యూనికేషన్ గ్యాప్ మొదటి నుంచి ఉంది, అందువల్లనే సమస్య ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్. అంటే చీఫ్ మారితే ఆ మార్పు ఏమైనా కనిపిస్తుందా రేపొద్దున్న బీజేపీలో?
నాయకులు వచ్చేవాళ్ళు కనుక అగ్రెసివ్ వాళ్ళు అయితే పార్టీ సస్టైన్ అవుతుందండి.
ఉమ్, ఉమ్,
లేదంటే ఈ 4 సంవత్సరాలు కూడా పార్టీ ఉందంటే ఉంది. నాకు తెలిసి పురంధేశ్వరి గారిని మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారన్న చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే బాబు గారితో ర్యాపో బాగానే ఉంది, ఎందుకు ప్రశాంతంగా ఉంటే పోలేదా, ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు ఏం ఎలక్షన్స్ కూడా లేవు కదా అనేటటువంటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది సుజనా చౌదరి గారు బాబు గారి శిష్యుడు, లేకపోతే బాబు గారికి అభిమాని బాగా, కాబట్టి ఆయన పేరు కనబడుతోంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన పేరు సీఎం రమేష్ పేరు కూడా వినిపిస్తుంది మరి, అది ఎంతవరకు?
సీఎం రమేష్ని పెట్టకపోవచ్చు నాకు తెలిసి. సీఎం రమేష్ మళ్ళీ ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ అంటున్నారు కదా, కమ్మ నుంచి ఇస్తే వీళ్ళిద్దరిలో, లేదు బీసీల నుంచి ఇచ్చేటట్టయితే కనుక మాధవ్ పేరు వినబడుతోంది, పూడి తిరుపతిరావు పేరు వినబడుతోంది, ఆ తర్వాత ఆయన పేరేంటి పార్థసారథి, పార్థ డెంటల్, అదే మా ఆదోని ఎమ్మెల్యే అనుకుంటా, ఆయనది ఒక పేరు వినబడుతోంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ మాధవ్ పేరు వినబడుతుంది. ఉమ్, అవును. అవునవును. ఉమ్, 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 ఉమ్,
రెడ్ల నుంచి అయితే విష్ణువర్ధన్ రెడ్డి పేరు వినబడుతోంది, తర్వాత ఆయన భాస్కర్ రెడ్డి గుంటూరు జిల్లా ఆయన పేరు వినబడుతోంది. ఇట్లా ఎవరి లెక్కలు వాళ్ళకి వినబడుతున్నాయి.
ఉమ్. అంటే ఒక అగ్రెసివ్ లీడర్ అవసరం లేదా భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు?
అది పార్టీ అధిష్టానాన్ని డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ అగ్రెసివ్ కావాలనుకుంటే కొన్ని సంఘర్షణలు వస్తాయి.
ఉమ్, ఉమ్.
అది జాతీయ స్థాయిలో కూడా సమస్య.
ఎందుకంటే సోము వీర్రాజు గారు అన్నప్పుడు ఆయన ఆ అగ్రెసివ్నెస్ చూసాం. తర్వాత పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత అది కనిపించలేదు, ఆ లోటు అయితే కనిపిస్తుంది ఏపీ బీజేపీలో. మళ్ళీ అలాంటి వ్యక్తి అవసరం లేదా?
అంటే సోము వీర్రాజు అగ్రెసివ్నెస్ని వేరేగా నెగిటివ్గా పాపులర్ చేశారు కదా ఆయన చంద్రబాబుకి వ్యతిరేకం అని చెప్పేసి.
చేశారు కానీ నిత్యం ఆయన పార్టీని యాక్టివ్లో పెట్టారు, ఏదో టైంలో కనిపించారు.
అంటే అది ఒక్కొక్కళ్ళు అది పార్టీ ఆలోచించుకోవాలి ఎట్లా చేస్తారనేది చూడాలి.
ఇప్పుడైతే రైట్ చూద్దాం. మొత్తానికి పురంధేశ్వరి గారికి నిజంగా సోము వీర్రాజు గారికి మధ్య నిజంగా ఉందా కవర్, ఏదో వివాదం ఉందా లేదా, లేదంటే పైకి మాత్రం సాక్షి మాత్రం రాసుకొస్తుందా వాళ్ళిద్దరి మధ్య? ఏది ఏమైనా త్వరలో బీజేపీలో కొన్ని మార్పులు ఉండబోతున్నాయనే సంకేతాలు కనిపిస్తున్నాయనేది, అవి ఎలా ఉండబోతాయి, ఎవరు వస్తారు కొత్త అధ్యక్షులు, ఇవన్నీ వేచి చూడాల్సిన అవసరం.